Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఒక commercial open land అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి, హైటెక్ సిటీ ఈ సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఓ commercial open land కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా మనకి ఈరోజు ఓపెన్ ల్యాండ్ కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్గా మన GACHIBOWLI FLYOVER దగ్గర మనకి మెయిన్ జంక్షన్ నుంచి ఒక thirty to forty meters walkable డిస్టెన్స్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా విత్ కాంపౌండ్ వాల్ తోటి ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు ఆ ప్రాపర్టీకి సంబంధించిన కాంపౌండ్ వాల్ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ దీని చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో కం కంప్లీట్గా commercial office spaces and commercial buildings అయితే లొకేట్ అయి ఉన్నాయండి. ల్యాండ్ కండిషన్ అయితే మీకు వీడియో కండిషన్లో కవర్ చేస్తున్నాను. లొకేషన్ వైజ్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి నేను మెయిన్ ప్రియారిటీ ఇస్తున్నానండి. ఇది చూ చూడండి, మన GACHIBOWLI FLYOVER దగ్గర మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ల్యాండ్ టోటల్ ల్యాండ్ వచ్చేసి nine seventy seven square yards అండి యాక్చువల్గా చెప్పాలంటే. But nine seventy seven square యార్డ్స్లో మనకు రోడ్ వైడనింగ్లో త్రీ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ అనేది వెళ్ళిపోతుందండి. అది వెళ్ళిపోగా మిగిలిన ల్యాండ్ వచ్చేసి six fifty seven square yards, ఆరు వందల యాభై ఏడు గజాలు. ఆ ఆరు వందల యాభై ఏడు గజాలే మార్కెట్ ప్రైస్ని బేస్ చేసుకొని వీళ్ళు సేల్కి పెట్టారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది టోటల్ ల్యాండ్ ఇది nine seventy seven square yards. But మన రోడ్ వైడనింగ్ అయిన తర్వాత మిగిలేది six fifty seven square yards మాత్రమే. ప్రజెంట్ మనకు ల్యాండ్ కండిషన్ కవర్ చేస్తున్నాను. దాని పక్కనే మనకు చుట్టుపక్కల మొత్తం కమర్షియల్ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అయితే లొకేట్ అయి ఉన్నాయి. Thank you so much.